శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. చంద్రహాసోజ్వలకరా శార్దూల వరవాహన కాత్యాయనీ శుభం దద్యా దేవీ దానవఘాతిని. జగన్మాత నవదుర్గలలో ఆరవ రోజున కాత్యాయని అనే అమ్మవారుగా మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే భక్తులు కోరిన కోరికలు తీరటానికి సులభమైనటువంటి ఒక అవకాశం. కాత్యాయన మహర్షి గారు కూడా బాగా తపస్సు చేశారు. ఘోరమైన తపస్సు, మామూలు తపస్సా, 1000 సంవత్సరాలు చేశారు. ఇక్కడ కథ అనేటువంటి ఒక ఋషి గారు ఉన్నారు. వారి యొక్క కుమారుడే కాత్య మహర్షి. ఆయన తపప్రభావంతో కాత్యాయనుడు అని నామం వచ్చింది. ఆయన అమ్మవారి గురించి తపస్సు చేసి అమ్మవారి యొక్క అనుగ్రహంతో నీకేం వరం కావాలో కోరుకో అని ప్రత్యక్షమైతే, అమ్మా విశ్వమంతా కూడా నువ్వు జగద్ధాత్రిగా ఉన్నావు, ప్రకృతి అమ్మవారు, అటువంటి నీ రూపము మా ఇంట్లో, నా కుటుంబంలో, నా గృహంలో నడియాడాలి, తిరగాలి, నీవు నాకు పుత్రికగా కావాలి అన్నారు. భగవంతుడు భగవతి గాని ఎందుకు ఆవిర్భవిస్తారు? దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. ఆ విధంగానే మహిషాసురుని చంపటానికి అమ్మవారు ఈ యొక్క కాత్యాయన మహర్షి గారి యొక్క ఇంటిలో భాద్రపద బహుళ చతుర్దశి నాడు ఆవిర్భవించారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క తేజస్సు ఏదైతే ఉందో ఆ యొక్క తేజస్సు అమ్మవారి రూపంలో కాత్యాయని అనేటువంటి అమ్మవారుగా మహిషాసురుడిని సంహారం చేశారు. ఆశ్వీజ శుద్ధ సప్తమి, అష్టమి, నవమి నాడు పూజలు చేసినటువంటి కాత్యాయన మహర్షి జగన్మాత అనుగ్రహాన్ని పొందిన వారు అమ్మవారు ఆవిర్భవించి ఈ యొక్క మహిషాసురుని సంహారం చేశారు. విజయదశమి నాడు విజయ పతాకాన్ని ఎగురవేశారు. అంతేనా, ద్వాపర యుగంలో కృష్ణ భగవానుడు నడియాడిన ప్రదేశం యమునా నది కదా. ఆ తీరంలో గొల్లలందరూ కూడా, గోపికలందరూ కూడా కాత్యాయని పూజ చేశారు. శ్రీకృష్ణ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. సాధన చేస్తూ పదం కలిపితే సాధించలేనిదేముంది అని ఒక కవిగారు చెప్పారు. యోగ సాధన చేయాలండి. అలా సాధన చేసినట్లయితే ఆజ్ఞాచక్రం శుద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో రోగములు, శోకములు, అదేవిధంగా సంతాపం, బాధలు, భయము ఇవన్నీ కూడా తొలగిపోతాయి. భూతప్రేత పిశాచ బాధలన్నీ కూడా తొలగటానికి సులభమైనటువంటి ఈ యొక్క నవరాత్రులలో ఆరవ రోజున కాత్యాయని అమ్మవారిని మనం ప్రసన్నం చేసుకోవాలి. అమ్మ అనుగ్రహంతో మన యొక్క ధర్మాన్ని మనం ఆచరిస్తూ, ఆస్తులు అనేది పిల్లలకి ఇచ్చేస్తాం, తెలిసి ఇచ్చినా తెలియక ఇవ్వకపోయినా అది వెళ్ళిపోతుంది. సంస్కారం ఇవ్వాలి. కనుక భారతీయ సాంప్రదాయంలో సనాతనమైనటువంటి ధర్మం ఏదైతే ఉందో, ఈ కాలంలో పిల్లలు 10th class వరకు చదువుతున్నారు, తర్వాత ఇంట్లో ఉండట్లేదు, హాస్టల్కి వెళ్తున్నారు, ఉద్యోగాలు వస్తున్నాయి, వివాహాలు చేశారు. తర్వాత మన ధర్మం మన గురించి మనం చెప్పేవాళ్ళు పెద్దలు ఎవరూ లేరు. నాయనమ్మ, అమ్మమ్మ, తాతగారు ఇటువంటి వాళ్ళు ఎవరూ కూడా ఉండట్లేదు. చాలా దూరంగా వెళ్ళిపోతున్నారు, దేశ విదేశాలకు వెళ్తున్నారు. కాబట్టి చిన్ననాటి నుంచి ఈ యొక్క దసరా ఉత్సవాలు, శరన్నవరాత్రి ఉత్సవాలు, వసంత నవరాత్రి ఉత్సవాలు చేస్తే ఆహార నియమాలతో శరీరాన్ని దృఢంగా పెట్టుకోవచ్చు. మన యొక్క ధర్మాన్ని తర్వాత తరాలకు కూడా అప్పచెప్పేటువంటి అవకాశం ఉంటుంది. కనుక శారదా నవరాత్రి ఉత్సవాలు చేద్దాం. ఈ రోజులలో ఒకవేళ చేయకపోయినా చివరి 3 రోజులు సప్తమి, అష్టమి, నవమి నాడైనా చేసి విజయదశమి నాడు రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం అందరం కూడా పొందుదాం.